తీసేసాం. డబుల్ కాడ మంచం, పరుపు ఇవన్నీ పోయినాయి గదులు.
పరుపులు గిరుపులు, మోటార్లు, టీవీలు, ఈ టీవీలు పోయినాయి, మోటారు, మంచాలు, మంచాలు, వాషింగ్ మిషన్.
మోటార్, టీవీలు అన్నీ పోయినాయి. డబుల్ కాడ మంచం అది అది కొట్టుకుపోయింది. పరుపు, డబుల్ కాడ
ఇక్కడ వాషింగ్ మిషన్ అయితే పూర్తిగా మునిగిపోయింది. ఆ ఎర్ర డబ్బా వరకు వచ్చినాయి నీళ్లు. మీ
మునిగిపోయానండి. మంచం పోయినాయి, ఫ్రిడ్జ్ పోయినాయి, మరి మోటార్లు పోయినాయి, వాషింగ్ మిషన్ పోయినాయి, టీవీలు అయితే కింద మునిగిపోయినాయి. అసలు బట్టలు కట్టుకోవటానికి గుడ్డలు కూడా మిగల. బియ్యం మూటలు అయితే మూడు మూటలు వేయించుకున్నాం అప్పుడే, అవి పోయినాయి.
మీకు తెలిసి కూడా ఎందుకున్నారు ఇంట్లో మీరు? మీకు నీళ్లు వస్తున్నాయని తెలుసా?
తెలవదు, అసలు తెలవదు.
ఆ
శుక్రవారం రోజు వర్షానికి వచ్చినాయి కొద్దిగా. ఈ తుఫాన్లని అని అసలు కూడా తెలవదు మాకు.
ఇంత ఇంత వరద వచ్చి ఇల్లు ముంచేస్తా విషయం అయితే మీకు అసలు తెలియదు.
అసలు తెలవదు, అసలు అస్సలు తెలవదు.
ఎవరు చెప్పని కూడా చెప్పలేదా? మైకులు పెట్టి ప్రచారం కూడా చేయలేదా?
చేయలే చేయలే ఈ విషయం మాత్రం
ఆ
ఎవరు చెప్పారండి?
చేయలే.
మాకు ముందే చెప్తే మేము అన్ని తీసుకొని చదువుకుంటాంగా.
అన్ని సదులు పెట్టుకుంటాంగా.
మాకు ఎవరు చెప్పారు అసలు? ఎవరు చెప్పలేము.
కాదమ్మా, మైకులు పెట్టి ప్రచారం చేసాము అని చెప్తున్నారు.
చేయలే.
ఎవరు ఎవడు రమ్మనండి చెప్తాను. ఎవడు రాలే అసలు. మాకు అసలు కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు ఎవడు వచ్చి. మేమే మొత్తం అసలు మా ఇల్లు చూడండి, ఇంకా అక్కడ ఉన్న పడుకున్నా ఇంకా
పడుకున్నాం, నిద్రలో వచ్చేసినాయి.
సముద్రంలో బండి మీరు.
ప్రాణాలు ప్రాణాలతో ఉన్నాం, అది గ్రేట్ మాకు ఇంకా చూసుకోబట్టి.
ఇప్పుడు వాటర్ ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు ఇప్పుడు పంచుతున్నారు కదా, మూడు రోజులు నాలుగు రోజులు మీకు ఎవరైనా వచ్చారు అసలు అక్కడికి?
ఎందుకండి ఎందుకు ఎవడు కూడా రాలే, ఏ అధికారి రాలే, ఏ ఎమ్మెల్యే రాలే, ఏ ఎంపీ రాలే, ఎవ్వరు రాలేదు. కనీసం కార్పొరేటర్ కూడా రాలేదు. ఆ ఇంతో నీళ్ళల్లో ఉండి అల్లాడిపోతున్నాం. చిన్న చిన్న పిల్లలు వేసుకొని జ్వరాలు వచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళమన్నా కానీ ఐదు వేలు అడుగుతున్నారు.
కరెంట్ లేక
వాటర్ లేదు, కరెంట్ లేదు.
ఈ రెండు రోజుల నుంచి ఇచ్చారు.
చీకట్లోనే ఈ రెండు రోజుల నుంచి వాటర్ కరెంట్ వస్తున్నాయి.
ఇక్కడ ఇక్కడ చూస్తే మొత్తం నీళ్ళన్నీ వెళ్ళిపోయినాయి, ఏం లేదు, ప్రశాంతంగా ఉంది అన్నారు.
మరి ఏంటండి ఏంటండి ఈ వాటర్ ఏంటి?
ఏం లేదమ్మో.
ఈ వాటర్ ఏంటండి?
ఇప్పుడు ఈ ఇంట్లో అయిపోమంటే ఎట్టన్నా నుంచున్నాం.
ఇంకా మాకు వెళ్ళిపోలే, ఇంక మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు ఎమ్మెల్యేకి మేము ఇంకెటు వెళ్ళిపోతాము?
ఇప్పుడు ఆమె పోయినాయి,
అగా వాళ్ళ ఇంట్లోకి వచ్చాము, వచ్చి నుంచొని ఆలేదు. ఈ రోజు పోయినాయి నీళ్లు, కడుక్కొని ఏదైనా శుభ్రం చేసుకుని అక్కడ మొత్తం
ఇంట్లో సామాన్లు అయితే మొత్తం మునిగిపోయింది.
అసలు ఏం మిగలలేదు
పోయినాయి.
ఉతికిన బట్టలు తప్ప ఏమీ లేవు.
మాకు. ఒక బీరువాలు ఏమి లేవు.
కట్టుకోవడానికి డ్రెస్సులు లేక నైటీలు వేసుకొని తిరుగుతున్నాం,
బీరువా అది అమ్మ. మా
కట్టు బట్టలు కూడా లేవు.
నైటీలు వేసుకొని తిరుగుతున్నాం.
ఆడవాళ్ళు వస్తువులు కూడా పోయినాయి, ఎక్కడ పోయినాయో కూడా తెలియదు.
అయ్యో అయ్యో,
అయ్యో అందులో ఆ బీరువా అంతా మునిగిపోయినాయి,
కట్టుకోవడానికి చీరలు కూడా మొగనగా
బీరువంతా మునిగిపోయిందా?
అసలు ఏమీ లేవు.
లేక నైటీలు వేసుకొని తిరుగుతున్నాం.
అవి కూడా మొత్తం తీసి
మొత్తం ఇగో
అయ్యయ్యో,
పారేసుకున్నాం అవన్నీ మేము.
మట్టి కూడా మేము చూడండి.
బాగా ఆస్తి నష్టం బాగా జరిగింది మీకు.
బాగా ఆస్తి నష్టం జరిగిందండి బాగా. రైస్ కూడా సామోసా రైస్ అని చెప్పారు. కనీసం సామోసా రైస్ అది ఒక పది కేజీలు రైస్ ఇచ్చినా సరిపోద్దిగా. స్టోర్ బియ్యం పాతి కేజీలు, పైన పైన లలిత బ్రాండ్, లోపలేమో స్టోర్ బియ్యం. ఏం తింటారు?
కాదు, మొత్తం సన్న బియ్యం ఇచ్చారని చెప్పింది కదా.
ఎక్కడండి చూపిస్తారండి.
కాదు, చూడు మూటలు ఉన్నాయి, ఓడ తీసాం మేము.
సన్న బియ్యం లలిత బ్రాండ్ ఇస్తున్నాము మేము,
పైన ప్యాకింగ్, షోయింగ్ ప్యాకింగ్, లోపల ఏమీ లేదు,
కాదు,
లోపలంతా స్టోర్ బియ్యమే.
స్టోర్ బియ్యమే.
లోపల అంతా స్టోర్ బియ్యం.
కుళ్ళిపోయిన దుంపలు
ఈ నెల నెల ఇచ్చే బియ్యం లాగా ఒక ఐదు కిలోలు ఇచ్చాడు.
ఎందుకు ఒక ఐదు కేజీలు మాకు ఇస్తే ఇరవై కేజీలు వస్తాయి నెలకు.
అంతే, ఏమీ లేవు.
ఒక ఐదు కేజీలు కానీ ఎక్స్ట్రా ఇచ్చింది. ఆ స్టోర్ బియ్యం ఇస్తే ఇవ్వకుంటేంది?
ఇచ్చే ఒక ఐదు కేజీలు ఇచ్చిన రెండు రోజులు కమ్మగా
ఇచ్చే బియ్యం మంచిది, ఐదు
ఇంకా మేము అవి
తింటారుగా.
కిలోలు ఇస్తే ఏదో వండుకునే ఉన్నాగా.
వండుకుందామని ఆశగా ఉంచుకొని తీసామండి, వండుకుందామని తీరా చూస్తే స్టోర్ బియ్యం.
మాకు బియ్యం లేవు, మాకు బియ్యం కూడా మునిగి.